ఏముంది? మీ అమ్మ నీ గురించి అంత ఏడ్చింది అసలు టీవీ నైన్ లైవ్లో కూర్చొని. అసలు మాకు సంబంధం లేదు అసలు. అమ్మ ఇండస్ట్రీ అంటే ఒక అమ్మ అన్నావు కదా ఒకప్పుడు, అమ్మ దూరం చేసే ఇండస్ట్రీనే ఒక అమ్మ అన్నా దానివి. ఒక ఇండస్ట్రీలో ఒక హీరో వాళ్ళ అమ్మని ఎట్లా అంటావే నువ్వు? ఎట్లా అంటావు? నీ తల్లిని ఎవరైనా అంటే నువ్వు ఊరుకుంటావా? నీ తల్లిని ఎవరైనా అంటే ఊరికే ఉంటావా నువ్వు? అంత పెద్ద హీరోని, అంత పెద్ద బ్యానర్ వాళ్ళ అమ్మని అన్నావే, ఇంకా నువ్వు ఎంతమంది ఎంత ఎంతమంది అమ్మలు అంటావు ఇంక ఈ రోజు నుంచి? ఈ రోజు నుంచి ఎంతమంది అమ్మలు అంటావు నువ్వు? నీకేం కావాలో చెప్పు, నీకేం కావాలో? నాకు మానసిక, నాకు మెంటల్ అని చెప్పావు, చెప్పించావు రాగశృతితో. అదే రాగశృతితో pawan kalyan ఇట్లాంటోడు అట్లాంటోడు, మసాజులు చేయించుకుంటాడు, అది చేయించుకుంటాడు, pawan kalyan ఓట్లేయకూడదు, ఎలక్షన్లో నిలబడకూడదు అని నిన్న ఓ రాగశృతితో బాగా చెప్పేటట్లు చేసావు. అదే రాగశృతి ఈరోజు pawan kalyan ఫ్యాన్స్ పిచ్చి పిచ్చి కామెంట్లు నాకు చెయ్యొద్దండి, పవన్ కళ్యాణ్కి మీరు మంచి మంచిగా చెప్పాలి అని అన్నావు. అక్కడ దాకా బాగుంది. ఏదైతే నువ్వు రాగశృతితో చెప్పించావో అక్కడ అక్కడ దాకా సూపర్తో ఉంది. అట్లాంటి ఆయమ్మ మళ్ళీ ఇంకొంచెం అయిపోయినాక మీడియా ముందు చెప్పు చూపించుకొని చెప్పుతో కొట్టుకొని pawan kalyan అన్న అన్నందుకు నాకు తప్పు అయిపోయింది, అన్న అన్నందుకు తప్పైంది, చెప్పుతో కొట్టుకున్నావు, అక్కడ దాకా బాగుంది. అక్కడ నువ్వు అన్న అన్నందుకు నువ్వు నీ తప్పు, pawan kalyan నీకు సపోర్ట్ చేయకపోతే చెప్పుతో కొట్టుకోకపోతే ఊరేసుకొని సావు, అది నీ ఇష్టం, నీ ఇష్టం, అది అది నీ ఇష్టం. అక్కడ దాకా బాగుంది, అక్కడ దాకా బాగుంది. వాళ్ళ అమ్మని ఎందుకు అన్నావమ్మా? వాళ్ళ అమ్మ ఏం చేసిందమ్మా నీకు? వాళ్ళ అమ్మ ఏమని చెప్పిందమ్మా నిన్ను బట్టలు ఇప్పు కూర్చోమని? pawan kalyan ఏమని చెప్పాడమ్మా మహిళా సంఘాల దగ్గర పోమని? pawan kalyan ఏమని చెప్పాడమ్మా నువ్వు టీవీ నైన్కి ఎక్కమని, మీడియాకి ఎక్కమని pawan kalyan చెప్పాడమ్మా నీకు? మీడియా చెప్పాడమ్మా రానా రానా బగ్గు దగ్గుబాటితో తిరు సారీ అభిరామ్ దగ్గుబాటితో తిరగమని, రానా ఇప్పుడు కోన వెంకట గారితో చాట్ చేయమని pawan kalyan చెప్పాడమ్మా? కొట్టాల శివ సార్ చెప్పాడమ్మా? కొట్టాల శివ గారి దగ్గర నింద వెళ్ళమని pawan kalyan చెప్పాడమ్మా నీకు? ఇప్పుడు pawan kalyan వాళ్ళ అమ్మని అంటున్నావు. అసలు వాళ్ళ అమ్మ అనే అర్హత ఏముంది నీకు? వాళ్ళ అమ్మని ఎందుకు అన్నావు? అసలు ఏ ఉద్దేశంతో నువ్వు వాళ్ళ అమ్మని అన్నావు? నువ్వు ఎంత తిరిగినా రేపు ఈ వీడియో చూసి ఈ వీడియో చూసి నా మీద ఒక్క నిందొచ్చినా ఇప్పుడు దాకా ఊరుకున్నా, ఇప్పుడు దాకా ఊరుకున్నా, ఇప్పుడు దాకా ఊరుకున్నా, పబ్లిక్ చేరుతుంది నింద, ఇది నింద నీ చేరుతుంది. మొన్న ఏమన్నారు ఏమన్నాడు కత్తి మహేష్ గారు నన్ను ఏమన్నాడు? నీ వెనక మెగా ఫ్యామిలీ సపోర్ట్ ఉందా? మెగా ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఈ పాటికి నేను ఎప్పుడో ర్యాలీ స్టార్ట్ చేసేదాన్ని, ర్యాలీ స్టార్ట్ చేసేదాన్ని. మెగా ఫ్యాన్స్ని అందరిని తీసుకొచ్చి, జనసేన పార్టీ వాళ్ళందరినీ తీసుకొచ్చి యాభై లక్షలు డిమాండ్ చేస్తున్నాడని పుకారు లేపినందుకు మొత్తం తీసుకొచ్చి ర్యాలీ చేసేదాన్ని. అప్పుడు చే కత్తి మహేష్ అన్నందుకు నేను చేయలేదు. ఇప్పుడు వాళ్ళ కన్న తల్లిని అన్నావు, కన్న తల్లిని అన్నావు, రగిలిపోతుంది నాకు. నీది నువ్వు చూసుకోక, నీది నువ్వు చూసుకోక, నువ్వు వేసుకున్న బట్టలు బాగుంటాయా? నువ్వు ఎప్పుడైనా మంచి బట్టలు వేసుకున్నావా?
ఏ రోజు నువ్వు మంచి మంచి బట్టలు వేసుకున్నావు? ఒక్కరోజు ఒక మంచి బట్ట వేసుకొని టీవీ ముందు కనిపించావు. ఇప్పుడు ఎప్పుడైతే నీకు బట్టలు ఉప్పుకొని తిరిగి నీకు బ్యాన్ నుంచి ఏ రోజైతే చాంబర్ ముందు బట్టలు ఇప్పి కూర్చున్నావో ఆ రోజు నుంచి చుడిదార్లు వేసుకొని చున్నిట్లా కప్పుకొని ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని వచ్చి గాజులు వేసుకొచ్చానమ్మా, అది ఎర్ర గాజులమ్మా, అమ్మ ఈ అమ్మ అమ్మ ఇదమ్మా అదమ్మా అని చెప్పుకున్నావే. ఇట్లిట్లు ఏడ్చావే, ఇట్లిట్లు ఏడ్చావు నువ్వు. ఇవన్నీ తలుచుకుంటుంటే ఈరోజు నువ్వు చేసిన దానికి నువ్వు చేసిన దానికి ఈరోజు నేను బజార్కి వచ్చా. నేను కత్తి మహేష్ గురించి నిజం చెప్పి నేను పబ్లిసిటీ కోసం రాలేదు, పబ్లిసిటీ కోసం రాలేదు నేను. నా మీద నిందలేస్తావు, అది పోగొట్టుకోవడానికి నేను బయటకు వచ్చింది. అది నా మీద నిందలేస్తావు నువ్వు. నీ నుంచి నా తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారంటే ఈరోజు మా అమ్మ మా నా కన్న తల్లి నా కన్న తల్లి రోగం వచ్చి పడేటట్లుంది ఇంట్లో. మా నా కన్న తల్లి రోగం వచ్చి మా పడుతుంది. నా కన్నే తల్లి నా కన్న తల్లే కాదు, ఇండస్ట్రీలో నువ్వు చేసిన పనికి ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క ఆడమ్మ, ప్రతి తల్లి, ప్రతి చెల్లి, ప్రతి అన్న అందరూ బాధ రోగాలు వచ్చి బాధపడుతున్నారు నీ నుంచి. ఈరోజు ఇండస్ట్రీ ఇండస్ట్రీని గొబ్బులేసిపోతుంది. నేను ఆన ఊరుకోలే, నా ఫ్యామిలీ బాధపడుతుంది ఈరోజు. నా కన్న తల్లి నువ్వు చేసిన చిల్లర పనులకు, నువ్వు చేసిన దానికి, నువ్వు ఏ రోజైతే కత్తి మహేష్కి సపోర్ట్ చేస్తున్నావా, నువ్వు కత్తి మహేష్కి సపోర్ట్ చేస్తున్నావా, కత్తి మహేష్కి సపోర్ట్ చేస్తున్నావు ఈరోజు నువ్వు. నేను వాడి మీద చెప్పేసరికి pawan kalyan మీద ఎత్తేస్తావా, చొప్పెత్తిచ్చి కొట్టుకొని మళ్ళీ వాళ్ళ అమ్మని అంటావా, వాళ్ళ అమ్మని అంటావా? నీకు ధైర్యం ఉంటే కత్తి మహేష్ని ముందర పెట్టి, కత్తి మహేష్ ముందు నువ్వు ప్రూఫ్లు అవసరం లేదు నీకు. ఆడది ఆడది వాడుకున్నావు అని నువ్వే నిరూపించావు, నువ్వు నిరూపించినావు. కత్తి మహేష్ మాటలకు బయట బయట చెప్పేదానికి అయితే కరెక్ట్. కత్తి మహేష్ అయితే ఇంకొకడా ఇంకొకడా కత్తి మహేష్ నా జోలికి వచ్చాడు, నా జోలికి వచ్చాడు కాబట్టి నేను లేసాను. ఈరోజు వాడు నేర్పించాడా? నిన్న చూసా రాగశృతి ఏమో రాగశృతి ఏమో pawan kalyan కోట్లు వేయకూడదంట, pawan kalyan మా ఏమంటాడు బెంగాల్ అమ్మాయిలతో మసాజ్ చేయించుకుంటాడంట రాగశృతి అంటుంది. అదే రాగశృతి అదే రాగశృతి అదే రాగశృతి మసాజ్ సెంటర్లో పని చేస్తానే, మసాజ్ చేసుకుంటూ పోతేనే, ఎవరికైనా ఎవరికైనా మసాజ్ చేసుకుంటూ పోతే pawan kalyan గురించి మాట్లాడుతుంది. నాకు pawan kalyan సపోర్ట్ లేదు, మెగా ఫ్యామిలీ సపోర్ట్ లేదు, మా మా pawan kalyan సపోర్ట్ లేదు, మెగా ఫ్యామిలీ సపోర్ట్ లేదు, నాకు నేనే సపోర్ట్. నేను లీగల్గా వెళ్తున్నా, లీగల్గా వెళ్తున్నా, టీవీల ముందు వచ్చి కూర్చోట్లే, లీగల్గా వెళ్తున్నా. మొన్నటిదాకా ఏడ్చాను, మీడియాలో అందరూ నన్ను ఇది అంటున్నారని, మీడియాలో అది చేస్తున్నా ఇది చేస్తున్నా కంప్లైంట్ ఇచ్చుకుంటూ మాట్లాడుతున్నాను. ఈరోజు నా పర్సనల్ నా పర్సనల్ విషయానికి నువ్వు నువ్వు నా పర్సనల్ విషయానికి నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నావు. నీకు ఆల్రెడీ నేను ఫేస్బుక్లో కూడా పెట్టాను, ఆనా ఇన్వాల్వ్ అవుతున్నావు నువ్వు నా పర్సనల్ విషయానికి. నువ్వు ఎవరి కోసం పోరాటం చేస్తున్నావు నాకు తెలియాల, ఎవరి కోసం పోరాటం చేస్తున్నావు నాకు తెలియాలి అంతే. నువ్వు కాదు బట్టలు ధర్నా కూర్చునేది, ధర్నాకు నువ్వు కాదు కూర్చునేది, ధర్నా నువ్వు ఒక్కటి కాదు బట్టలు ఉప్పుకొని బజార్ చేసిన ఆడవాళ్ళందరినీ.
బజార్కి ఇడుస్తారా అందరినీ? ఆడపిల్లలందరూ బజార్కి ఇడుస్తావా నువ్వు? ఈడుస్తావా నువ్వు? రెండు రోజులు రెండు రోజులు నేను నిద్ర అన్నము నిద్ర లేకుండా ఏడ్చుకుంటూ కూర్చున్నా ఇంట్లో నీ నిందలకు, నువ్వు పోసిన పిచ్చి నిందలకు మహాన్యూస్ ఛానల్లో. నాకు మెంటలా? నాకు సెన్స్ లేదా? నాకు మెంటల్ సెన్స్ కాదు, నీకు అసలు ఒక మెంటల్ లేదు, నీకు సైకో, నీకు ఏం చే అసలు నువ్వు ఎందుకు నిరాదీక్ష చేస్తున్నావో, ఎందుకు ఉస్మానియా యూనివర్సిటీకి పోయి ఏం చేయాలనుకుంటున్నావో, ఆ ఉస్మానియా ఆ ఉస్మానియా యూనివర్సిటీలో మా pawan kalyan ఫ్యాన్స్ ఉన్నారో లేదో దేవుడికే తెరుగు, దేవుడికే తెరుగు. మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ ఉన్నారు దేవుడికి తెరుగు. వాళ్ళు నిన్ను నిలదీస్తున్నారో లేదో, మహిళా సంఘం వాళ్ళు ఎందుకు చెప్పుతో కొట్టుకున్నావో, వాళ్ళు ఆడోలో కాదో దేవుడికే తెలీదమ్మా, దేవుడికే తెలీదమ్మా, దేవుడికే తెలీదు, దేవుడికే తెలీదు అసలు నువ్వు ఎందుకు చేస్తున్నావో లేమో. దేవుడికి అదే పైన నా భగవంతుడన్న కాపాడితే, ఈరోజు పైన నా భగవంతుడన్న దిగొచ్చి కాపాడితే ఇండస్ట్రీలో ఎవరో ఒక పెద్ద ఎవరో ఒకరు దీనికి రియాక్ట్ అవ్వాలి, రియాక్ట్ అవ్వాలి. అందరిని అంటుంది, అందరిని అంటుందామా, తన బతుకు తను చూసుకోకుండా ప్రతి ఆడవాళ్ళకి గొప్ప లేపుతుంది. దానికి ఉదాహరణ నేనే నేనే ఈరోజు మీడియాల ముందు కూర్చొని ఆ కత్తి మహేష్ గురించి పోరాడ పోరాడలేక చచ్చిపోతున్నాను. నా వెనకలు ఏ మెగా ఫ్యామిలీ సపోర్ట్ లేదు, నాకు సపోర్ట్ కేవలం నేనే, నేనే సపోర్ట్. నాదేమన్నా నిందలు వస్తే అది నేనే చేసి నేనే నిరూపించుకుంటా. యా జనసేన పార్టీ వాళ్ళు నాకు సపోర్ట్ చేయరు, యా రాజకీయ నాయకులు నాకు సపోర్ట్ చేయరు, యా ఎవ్వరు నాకు సపోర్ట్ చేయరు. నీలాగా ఉస్మానియా కాలేజీలకు వెళ్ళను, మహిళా సంఘాల దగ్గర పోను, మీడియా ముందర దగ్గర పోను. నీకు నీకు ప్రాబ్లం అయితే నేను వెళ్తా, నీకు ప్రాబ్లం అయితే నువ్వు పోలీస్ స్టేషన్కి పోవాలా, నీకు ఎవరైనా ప్రాబ్లం చేస్తే నువ్వు లీగల్గా పోవాలా. ఇట్లేమో పోయేంత వరకు పోతా అన్నారు, చే కమిట్మెంట్ ఇచ్చేంత వరకు కమిట్మెంట్ ఇస్తున్నారు. అందరూ ఆడవాళ్ళ గురించి పేస్తున్నారు. ఇంక ఇది ఒక కొత్త బ్లాక్మెయిల్ స్టార్ట్ చేసినారు. కత్తి మహేష్ గురించి వచ్చినప్పుడు కత్తి మహేష్ గురించి వచ్చే ఇంతవరకు బాగుంటుంది, అంతా బాగుంటుందమ్మా, అన్నీ బాగా చేస్తారు, చేసేవన్నీ బాగా చేస్తారు, ఫేక్ కాల్స్ చేపిస్తారు, ఫేక్ కాల్స్ బెదిరిస్తారు, మేము అన్నిటికీ భరించాలా? నీది మాత్రమే కరెక్ట్. ఇంతవరకు నేను ఎప్పుడు నిన్ను స్పందించలేదు, నువ్వు ఎన్ని చేస్తున్నా నేను స్పందించలేదు. ఈరోజు ఈరోజు ఒక తల్లి నన్ను, ఒక తల్లి నన్నావు, ఒక తల్లి నన్నావు, నిన్ను నిన్నే ఎవరైనా నీ తల్లినంటే నువ్వు ఊరుకుంటావా? నీ తల్లినే ఎవరైనా నిన్నంటే ఊరుకుంటావా? నీ తల్లిని ఎవరైనా అంటే నువ్వు ఊరుకుంటావా? నీ తల్లిని అంటే నువ్వు ఊరుకుంటావా? ఉంటావా నువ్వు? నీ తల్లి నీ తల్లే కాదు, ఇప్పుడు నా తల్లి కూడా బాధపడుతుంది నా గురించి. మీడియాలో ఏదేదో పుకార్లు వచ్చే చూసి నా కన్ని తల్లి, నా కన్న తండ్రి రోజు బాధపడుతున్నారు, ప్రతిరోజు బాధపడుతున్నారు.
లీగల్గా వెళ్ళమన్నావు కదా, లీగల్గా వెళ్తా చెప్పు. ఈ కత్తి మహేష్ గారు కూడా చెప్పు, లీగల్గా వెళ్తాను నేను, నేను లీగల్గా వెళ్తాను. అసలు నీ నీ కథ ఏంటి? నాకు ఐదు విషయాల్లో ఐదు విషయాలు కళ్యాణి మేడం సపోర్ట్ కూడా అందుకే చేయలేదు నీకు. కళ్యాణి మేడం నీకు అందు నువ్వు మాట మీద లేవు. ఫస్ట్ నువ్వు మాట మీద నీకు అవకాశాలు వస్తే అవకాశాలు తీసుకు ఇచ్ అవకాశాలు ఇస్తే తేజ గారు అవకాశాలు ఇచ్చారు రెండు సినిమాలకి. మెంబర్షిప్ కార్డు కోసం అడిగితే తెలంగాణ రమేష్ గౌడ్ గారు మెంబర్షిప్ కార్డు ఇచ్చారు. మూడోది నువ్వు బట్టలు ఇప్పినందుకు నీకు శివాజీరాజు మెంబర్షిప్ కార్డు అప్లికేషన్ సరిగ్గా ఫిలప్ చేయలేదు, అందుకు నీకు మెంబర్షిప్ కార్డు రాదని ప్రెస్ మీట్లో క్లారిటీ చెప్పారు. దానికి ఒక బట్టలు బట్టలు ఇప్పి కూర్చున్నాం. బట్టలు ఇప్పి కూర్చున్న తర్వాత ఇది ఒక మీటింగ్ జరిగింది, తను ఇలా చేసిందని ప్రెస్ మీట్ చెప్పారు. అప్పుడు దాకా వాళ్ళు ఎవరు స్పందించలేదు, ఎవరెవరు స్పందించలేదు. అప్పుడు దాకా బాగుంది. సరే ఇదేందబ్బా ఒక అమ్మాయిని ఎందుకు పరువు పోగొట్టుకోవాలా, ఆ అమ్మాయి కూడా మన ఇంట్లో ఆడపిల్ల కదా అనేసి వాళ్ళు ముందుకు వచ్చి నీకు బ్యాన్ అనేది తీసేశారే అనుకో. బ్యాన్ తీసేశారు నీకు, నేను సినిమా అవకాశాలు ఇస్తామని చెప్తున్నారు. సినిమా అవకాశాలు ఇచ్చినాక సినిమా అవకాశాలు చేసుకోలేదు, అక్కడికి వదిలేసాం. ఏదో రూల్స్ పెట్టావు, కమిట్మెంట్ ఆపాలా, కోఆర్డినేటర్ సిస్టమ్ వద్దు, మాకు సినిమా అవకాశాలు కావాలి అని మహిళా సంఘాల దగ్గర వెళ్ళ వెళ్ళావు, అక్కడికి బాగుంది. నీ వెనకొచ్చిన ఆడవాళ్ళందరూ మంచోళ్ళ? నీ వెనకొచ్చిన ఆడవాళ్ళందరూ మంచోళ్ళ? మంచోళ్ళ? ఎవరు? కత్తి మహేష్కి దూ కత్తి మహేష్ దగ్గరికి నువ్వు పోయి పడుకొని వెదవనాడు. వెంకట్ వెంకట్ నీ కమిట్మెంట్ ఉంది నా నీ కమెంట్ ఉంది నాకు. నక్రాలు దెంగితే నీకు పోలీస్ కంప్లైంట్ ఇస్తా చెప్తున్నా. నక్రాలు దెంగి పిచ్చి పిచ్చి కామెంట్లు చేసినా అంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మాట్లాడతా, ఇచ్చి మాట్లాడతా. ఆల్రెడీ లీగల్గా పోతున్నా, ఇచ్చి మాట్లాడతా. ఇప్పుడు వెంకట్ అనేవాడు చెప్తున్నా, ఇచ్చి మాట్లాడతా చెప్తున్నా. అందరిని గొబ్బులు లేపుతుంది అది ఆడపిల్లలందరినీ. దాంట్లో నేను ఒక బాధితురాల్ని. నేను ఈరోజు లైవ్కి ఇంతసేపు ఎప్పుడు నేను మాట్లాడి, ఈరోజు నేను ఒక బాధితురాల్ని. మన న్యూస్ ఛానల్లోనే గొడవ జరుగుతుంటే నా గురించి జ్వరం వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది, అది వచ్చిందని నాటకాలు నా దగ్గర చేసింది అది, నా దగ్గర చేసింది అది, నా దగ్గర చేసింది. ఒక్కటి ఈ లైవ్ చూసి ఏమైనా కత్తి మహేష్ కానీ, ఆ మహా న్యూస్ వాళ్ళు కానీ, ఈ sri reddy కానీ ఎవరైనా నా మీద పిచ్చి నిందలు మోపల్లా ఎక్కడున్న లైవ్కి వచ్చి కొట్టి మాట్లాడతా. పోలీసు వాడు జైలుకు పోయినా పర్లేదు, జైలుకు పోయినా పర్లేదు, నా మీద నిందలు వస్తే గీనా, నా మీద రూమర్స్ క్రియేట్ చేస్తే ఈ లైవ్ చూసి వచ్చి లైవ్లోనే కొట్టి పోతా. ఇంతవరకు నేను ఎప్పుడు రియాక్ట్ అవ్వలేదు, అది ఇంతవరకు ఎప్పుడు రియాక్ట్ అవ్వలేదు, ఇప్పుడు రియాక్ట్ అవుతున్నా నేను. ఎందుకంటే ఏ ఏదన్నా కత్తి మహేష్ డైవర్ట్ చేశాడు టాపిక్, లైవ్లోనే డైవర్ట్ చేశాడు. లీగల్గా వెళ్ళమంటే లీగల్గా వెళ్ళుకోకుండా ఆ రోజు రాత్రికి రాత్రి రాత్రికి నా మీద యాభై లక్షలు పరువు నష్టం వేశాడు, ఫిఫ్టీ ల్యాక్స్ వేశాడు. ఎట్లా వేసాడు ఫిఫ్టీ ల్యాక్స్? నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, లీగల్గా పోయి అక్కడి దాకా బాగుంది, అన్నీ బాగున్నాయి, మీ శాస్త్రాలు బాగున్నాయి, మీరు బెదిరించడాలు బాగున్నాయి. నేను కేసు పెడతానని కూడా చెప్పలేదు. వీళ్ళు లీగల్గా వెళ్ళండి అని వాళ్ళు సలహా ఇచ్చారు. నేనేమన్నా కేసు పెడతానని చెప్పానా? నా నోట్లో నాన్న నా మాట అసలు అన్నా నన్ను ఎందుకు ఈ రెండు రోజులు టార్చర్ పెట్టారు మీరు? రెండు రోజులు నరకం చూపించారు, పిచ్చిదాన్ని చేసి పాడేస్తారు నన్ను, పిచ్చిదాన్ని చేసి రోడ్డు పడేస్తారు నన్ను మీరు. అన్ని టీవీలకి ఎక్కించి నన్ను రోడ్డు పడేస్తారు మీరు. ఇది ఇది ఎట్లా తీర్చుకోలేక కుమిలి కుమిలి పోతున్నాను నేను రోజు. దీనికి ఎవరు సమాధానం చెప్పేవారు లేక నా అట్లాంటి వాళ్ళు కుమిలి కుమిలిపోతున్నారే. వాళ్ళు నీ వెనకొచ్చే ఆడోళ్ళు, వాళ్ళ మొగుళ్ళు, వాళ్ళ తల్లులు తల్లిదండ్రులు భయం ఉంది వస్తున్నారు. వాళ్ళు సమాజం సమాజానికి భయపడుతున్నారు, ఇంకెవరికి భయపడుతున్నారు? దేవుడికి ఎరుగు కానీ భయపడుతున్నారు, దేవుడికి ఎరుగు కానీ. నిజాయితీగా బతికే ఆడపిల్లలు దా కల్లి కన్న తల్లిదండ్రులు భయం భీతితో వాళ్ళ కుటుంబం ఏమవుతుందని భయపడే వాళ్ళు నాలాగే పోరాడతారు. ఏమంపా గొంతు రెండు రోజులు బాగోపోతే నా బఫెలో గొంత ఎవరు కామెంట్ చేసింది? ఎవరు నా గొంతు గురించి కామెంట్ చేసింది? నాను నిజ ఎవ్వరు ఎవరిని నిజ ఎవరినే కానీ ఈవెన్తో sri reddy విషయంలో ఇంతవరకు నేను ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వలేదు. తన పోరాటం తను చేసుకొని తను మంచి పని చేసిందని నేను ఇప్పుడు ఎప్పుడోంచో నాకు డౌట్ ఉండే, కానీ అమ్మాయిల కోసం చేస్తుందంటే ఓకే. ఈ రోజు తన pawan kalyan చెప్పుతో కొట్టుకొని వాళ్ళ అమ్మని అనింది. అంత ఆడల గురించి పోరాడే నువ్వు ఒక మహిళను ఎట్లా అంటావు? ఒక మహిళను ఎట్లా అంటావు? ఏ pawan kalyan వాళ్ళ అమ్మ ఆడమ్మ కాదా? తల్లి కాదా? ఆమె ఒక మహిళ కాదా? ఒక మహిళ కాదా? మహిళ కాదా అమ్మ? మహిళ కాదా? pawan kalyan వాళ్ళమ్మ మహిళ కాదా? దీనికి ఎవరు స్పందించరా? ఇంతమంది ఇంతమంది స్పందించరా మీరు? కోన వెంకట్ గారి మీద నిందలేసావు. శేఖర్ కమ్ముల శే కొమ్ములు వచ్చిన శేఖర్ అని నువ్వు ఎవరినో ఊహించుకొని రాస్తే ఆయన రియాక్ట్ అయ్యేసరికి ఆయన నేను అనలేదు, ఎవరో శేఖర్ని అన్నావు అన్నావు, ఎవరో శేఖర్ని అన్నావు. అక్కడికి బాగుందమ్మా, నువ్వు ఎవరో శేఖర్ని అన్నావు అనుకో, నీ దగ్గర ప్రూఫ్లు లేవు కాబట్టి ఎవరో శేఖర్ అన్నావు అని కప్పు చెప్పుకున్నావు, ఎవరో శేఖర్ అన్నావు కప్పు చెప్పుకున్నావు. నువ్వు చేసిన చిన్న మిస్టేక్కి శేఖర్ కమ్ముల గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య పిల్లలు కానీ వాళ్ళ బంధువులు కానీ గొడవ అయింటదా? ఆ అమ్మాయికి నీకు సంబంధం ఏమని గొడవ పడిండ్రా? ఆలోచన లేదా నీకు? ఆలోచన లేదా నీకు? ఆలోచన లేదా? ఇంకొకటి, కోన వెంకట్ గారి గురించి చాటింగ్ లిస్ట్ నేను ఓపెన్ చేసి చూస్తే ఎప్పుడో రెండు వేల పదిహేడు ఏప్రిల్లోనో మార్చిలోనో చేసినాం, మళ్ళీ ఒక సంవత్సరం కిందట మళ్ళీ మేలో ఉంది ఆ చాటింగ్. దాంట్లో కూడా ఏమీ లేదు.
ఏమీ లేదు. నీ దగ్గర ఉన్న ప్రూఫ్లు ఒక్కటే ఒకటి, దగ్గుపాటి అభిరామ్. పొయ్యి నీకే నీకేమన్నా న్యాయం కావాలంటే పోయి రామానాయుడు స్టూడియో కూర్చొని ధర్నా చేసుకో, పోయి ఏమన్నా చేసుకో, అంతేగాని ఆడపిల్లలు నా నా జోలికి వచ్చావమ్మా నువ్వు. ఈరోజు నాకు అర్థమైపోయింది నీ కత్తి మహేష్ సపోర్ట్ చేశాడని తెలీదు, నువ్వు కత్తి మహేష్ని సపోర్ట్ చేస్తున్నావు అనే విషయం నాకు తెలిస్తే, నాకు నువ్వు కత్తి మహేష్ని సపోర్ట్ చేస్తున్నావు అని తెలిస్తే నేను కూర్చుంటా ఈరోజు ధర్నాకి. చిట్టి కేసి చిట్టి కేసు చెప్తున్నా, చిట్టి కేసు మరీ చెప్తున్నా నేను. నా ప్రాణం పోయినా పర్లేదు, నా ప్రాణం నా మానం నా మానం తీసేసావు నువ్వు. రోడ్డుకి ఎక్కించి ఈ కమిట్మెంట్లు గోల్ అనుకుంటూ రోడ్డుకి ఎక్కించి అందరిని బజార్కి వేసిచ్చి అందరిని బజార్కి వేసిచ్చి ఈరోజు రోడ్డుకి ఎక్కిచ్చేసావు. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నా చూడు, నేను చిట్టి కేసి పోతుంది, ఇది sri reddy దాకా పోతుంది ఇది లైవ్. చిట్టి కేసు చెప్తున్నా, నువ్వు గీన కత్తి మహేష్కి నా విషయంలో ఇన్వాల్వ్ అయ్యి సపోర్ట్ చేసినావే అనుకో అనుకో అందరివి ఫేక్ కమిట్మెంట్లే. అందరూ ఎవరైతే రాగశృతి శివాజీరాజు గారు అనిందో, ఎవరైతే రాగశృతి pawan kalyan గురించి అనిందో, నువ్వు మన ఎవరు హైపరాజు గారిని అన్నారనుకో, ఇంకా ఎవరెవరు కోన వెంకట్ గారు సార్ నన్ను అనుకో, నా విషయంలోకి ఇన్వాల్వ్ అయ్యి ఇది కత్తి మహేష్కి సపోర్ట్ చేసినట్టు నాకు తెలిస్తే, ఇన్ని రోజులు నువ్వు ఇండస్ట్రీలో మమ్మల్ని చుక్కలు చూపించావు, రోడ్డు మీదకి ఎక్కి ఇవన్నీ నువ్వు ఆడుతున్న ఒక డ్రామా, ఇది నువ్వు ఆడుతున్న ఒక డ్రామా అని తెలిసిపోతుంది. ధనుంజయ దాన్ గారు, నేను ఎవరిని తిట్ట తిట్టట్లేదండి, ఒక sri reddy ని మాత్రమే అడుగుతున్నా, ఒక sri reddy ని మాత్రమే అడుగుతున్నా. ఈరోజు pawan kalyan గురించి ప్రస్తావించింది, నాకు ఆల్రెడీ కత్తి మహేష్ గారు మెగా ఫ్యామిలీ సపోర్ట్ ఉందని కామెంట్స్ చేశాడు, ఇంకేదో చేశాడు. నేను లీగల్గానే వెళ్తున్నాను, లీగల్గానే ప్రొసీడ్ అవుతాను. నాకు sri reddy ఎవరు sri reddy మహేష్ కత్తిగిని సపోర్ట్ చేసినట్టు తెలిస్తే తెలిస్తే చెప్తున్నా, పోరాడుతుంది, పోరాడమను, అందరు అమ్మాయిలకి చెందుతుంది. నా టాపిక్ వచ్చినప్పుడు నా ముందుకు వచ్చి మాట్లాడమను, నేను పోరాడతా, నేను పోరాడతా, నా ముందుకు వచ్చిన పోరాడతాను అంతే. ఇప్పుడు గీన sri reddy కత్తి మహేష్కి సపోర్ట్ చేసి నన్ను గొబ్బులేపాలని చూస్తే, ఇన్ని రోజులు నువ్వు ఇండస్ట్రీలో చుక్కలు చూపించి ఎవరి మీద అయితే నిందలు మోపావో, ఒక కరాటి కళ్యాణ్ మేడం కానీ, ఒక శివపార్వతి మేడం కానీ, ఒక శివాజీరాజు గారు కానీ, ఒక కోన వెంకట్ గారు కానీ, ఒక రమేష్ పుప్పాల గారు కానీ, ఒక కుట్ర ఒక కొరటాల శివ కానీ, ఒక శేఖర్ కమ్ముల కానీ, ఒక శ్రీరామి ఐడల్ కానీ, అన్నీ నువ్వన్నీ ఫేక్ క్రియేట్ చేసింది. ఈరోజు చెప్తున్నా, నువ్వేం చేసుకుంటావు చేసుకోమ్మా. యా పోలీస్ అన్న రాని, పోతే పోతే నెల పోతా జైలుకి, రెండు నెలలు పోతా జైలుకి. అంత ఈజీగా ఎవరు నన్ను అరెస్ట్ చేయరు. నేను నేను అడిగినవన్నీ కరెక్ట్గానే అడుగుతున్నా, కరెక్ట్గానే అడుగుతున్నా. పోలీస్ వాళ్ళు నన్ను అరెస్ట్ చేయాలంటే ఫస్ట్ నిన్ను అరెస్ట్ చేయాల. pawan kalyan వాళ్ళ అమ్మని అన్నందుకు నిన్ను నిన్ను అరెస్ట్ చేయాల, నిన్ను నిన్ను అరెస్ట్ చేయాలా.
నిన్ను అరెస్ట్ చేయాలా? ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. నాకు నీతో వాదించి నీ అట్లాంటి వాళ్ళతో వాదించే కన్నా నీ అట్లాంటి వాళ్ళతో వాదించే కన్నా ఏడ బావులు పడి సచ్చేది మీరు. నీ అట్లాంటి వాళ్ళ గురించి నీ కష్టం విలువ తెలుస్తుంది కదా. కష్టం విలువ తెలిసి కష్టంతో కష్టం ఎట్లా పడాలో బతికొచ్చింది అయితేనే కదా నీకు తెలిసేది. కష్టం విలువ తెలియదు కాబట్టి ఈరోజు అందరిని రోడ్డుకి ఎక్కిస్తాను, అందరికీ రోడ్డుని ఎక్కిస్తున్నావు ఈరోజు నువ్వు. అందరికి నా విషయంలోకి గిన్నె నువ్వు ఇప్పుడు ఇన్వాల్వ్ అయితే దిగుతా, రంగంలోకి దిగుతా నేను. ఇంతవరకు ఊరుకున్నాను, ఊరికే మీడియా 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 అని ఊరుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు నన్ను రంగంలోకి దిగుతా. నేను రంగంలో దిగితే ఏమవుతుందో నువ్వే చూస్తావు, ఏమవుతుందో నువ్వే. నేను చాలా ఓపికతో ఉన్నాను. నువ్వు కత్తి మహేష్కి ఈ విషయంలో సపోర్ట్ చేసినావు అనుకో, నా సెక్స్ హరాస్మెంట్ గురించి ఇన్ని రోజులు నువ్వు చేసినవన్నీ ఫేకే, నీది నువ్వు చూసుకో. pawan kalyan టాపిక్ ఎందుకు ఎత్తావు? pawan kalyan అన్నా, pawan kalyan ఏం చేస్తావు నీకు? pawan kalyan సినిమా అవకాశాలు వేయొద్దన్న చెప్పాడు సినిమా మెంబర్షిప్ ఫిలిం ఛాంబర్కి pawan kalyan చెప్పాడు. కోన వెంకట్ గారి దగ్గరికి పోలా, కోన ఇది కోన వెంకట్ గారి గురించి కామెంట్స్ చేసేసి బ్లాక్మెయిల్ చేయమని pawan kalyan గారు చెప్పారు నీకు? pawan kalyan చెప్పాడు మా సంఘం మా మహిళా సంఘం వాళ్ళ దగ్గర పోయి మీ బయట కూర్చొని జెండా చేయమని చెప్పాడా, లీగల్గా వెళ్ళమని చెప్పాడా? చెప్పు. ఇన్ని శాసలు అన్నవే, ఇన్ని అవతారాలు పడినవే, రెండు నెలల నుంచి అందరికి ఒక చుక్క ఆడుకున్నావే, ఒక ఒక్క ఆట ఆడుకున్నావే, ప్రతి మీడియాలో ప్రతి టీవీ ఛానల్లో ఒక ఆట ఆడుకున్నావే, నీకంటూ క్లారిటీ లేకోకుండా. నీకోటే నీకో నీకొకటి దాసు స్వర్ణలత ఏమైంది తల్లి, ఏమైంది తల్లి కాదు, ఏమైంది తల్లి కాదు, ఆ sri reddy ఎట్లా చేస్తుందో చూసుకో చూసుకో. sri reddy ఏం మాట్లాడుతుంది, ఒక పద్ధతిలో లేదు అమ్మాయి, నా విషయంలోకి ఇన్వాల్వ్ అవుతుంది. కత్తి మహేష్ సపోర్ట్ చేస్తుంది, కత్తి మహేష్కి సపోర్ట్ చేస్తుంది. pawan kalyan జోలికి వచ్చిందంటే అది కత్తి మహేష్ సపోర్ట్ చేస్తున్నట్టే. హైపరాది జోలికి వచ్చిందంటే, ఆ సోనరాథోడు హైపరాది జోలికి వచ్చినాడంటే కత్తి మహేష్కి సపోర్ట్ చేసిన చేస్తున్నట్టే చేస్తున్నట్టే. మొన్న ఏడ్చిన దేవరా మొన్న ఏడ్చినా అన్నావు కదా, వాడు ఫిఫ్టీ ల్యాక్స్ వేసినాడు కూడా నాకు బ్లాక్ మెయిల్ ఫోన్ కాల్స్ వచ్చాయి, అందుకే ఏడ్చాను. ఇంకెవరు కాలా ఎవరు చూడండి, కామెంట్స్ పెట్టేవాళ్ళు బూతులు తిట్టకండి, అది తిట్టిందనేసి మనం తిట్టకండి. అదొక ఆడది, అది బూతులు తిడుతుంది, దాని సిగ్గుమానం లేదు, అది తిడుతుంది, మీరు తిట్టకండి తనని. మళ్ళీ మీ ఇంట్లో మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళు వదిలేసారా? పరమ పోగు ముండలారా, మీకు పని పాటలేక జనాల మీద పడ్డారా? రే మల్లికార్జున, సి మల్లికార్జున, నీకుంది తాట తీస్తా. పోస్ట్ పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టండి. ఓయ్ మా చూసి కామెంట్లు పెట్టండి మీరు. పవన్ ఉంటా, పవన్ ఫ్యాన్స్ అన్నది కాదు, నేను ఆయన పోరాడుతున్నా, నా ఆయనకే మాట్లాడతా.